హైదరాబాద్ చిక్కడపల్లిలోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఆదివారం మాంగళ్య షాపింగ్ మాల్ 20వ స్టోర్ను సినీ హీరోయిన్ కీర్తిసురేష్ జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మాంగళ్య షాపింగ్ మాల్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అధునాతన నాణ్యమైన కలెక్షన్స్తో అతిపెద్ద స్టోర్గా అవతరించిందన్నారు. షాపింగ్ మాల్ డైరెక్టర్లు పిఎస్ మూర్తి, కాసం నమశివాయ, కాసం మల్లికార్జున్, కాసం కేదార్నాథ్, కాసం శివప్రసాద్, పుల్లూరు అరుణ్ కుమార్లు మాట్లాడుతూ గత 12 సంవత్సరాలుగా ప్రజల మన్ననలు పొందుతూ ఇప్పటివరకు 20 స్టోర్లను ప్రారంభించామని, త్వరలోనే నార్సింగి, మణికొండల్లో కూడా నూతన స్టోర్లను ప్రారంభించబోతున్నామన్నారు. అధునాతనమైన వస్త్రాలను అందుబాటు ధరలో వినియోగదారులకు అందిస్తున్నామని తెలిపారు.
గారితోనే వచ్చింది. బయట ఉండే ప్రజలకు అసలు చూస్తా అంటే మాకు కూడా అసలు మాంగళ్య ఏంది ఇంత బాగా పబ్లిక్ వచ్చారని అంటే మాంగళ్య అండ్ కీర్తిసురేష్ ఒక రిలేషన్ మెయింటైన్ అవుతుందని.
So
Thank you Keerthy Suresh గారు. మాకు ఇంకా మాకు ఎన్నో Showrooms ఉన్నాయి, మీరు కేటాయించి మాకు రావాలని చెప్పి మేము ప్రజలు అండ్ మీడియా ముంగట అడుగుతున్నాం మిమ్మల్ని.
thank you అండి. Thank you. నేను వస్తానండి తప్పకుండా, నేనే వస్తాను.
ఖచ్చితంగా మా దగ్గరికి మేము పిలవంగానే రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
Thank you, thank you, thank you అండి, thank you నన్ను ఇన్వైట్ చేసినందుకు.
అదే డేట్లు అడగంగానే డేట్లు ఇవ్వాలి, షూటింగ్ గీటింగ్ ఏది బంద్ చేసి.
మాంగళ్య అంటే కంపల్సరీ కన్ఫర్మ్ చేయాలి.
హలో హాయ్, అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు
Silence silence.
మనం ఇప్పుడు మంగళ్య షాపింగ్ మాల్లో ఉన్నాం. ఇది ఒక కొత్త స్టోర్ ఓపెనింగ్.
20th
ఇది 20th store వాళ్ళది, ఆంధ్ర తెలంగాణలో. హైదరాబాద్లో 10th store ఇది. సైజ్ ఏంటండి మన స్టోర్?
20,000 20,000.
20,000 స్క్వేర్ ఫీట్ ఉంది. నేను కూడా వాళ్ళ శారీ వేసుకుంటాను. అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయి. And it's a family shopping mall. వాళ్ళు కర్ణాటకలో కూడా స్టార్ట్ చేస్తున్నారంట. So please visit the store. ఇప్పుడు దసరా వస్తుంది.
Kids.
Okay, men's, kids అందరూ రావచ్చు. It's all full full family shopping mall ఇది. అండ్ సార్ మీరు చెప్పండి ఏదైనా డీటెయిల్స్ ఉంటే.
Madam, please talk something. Please talk something about.
Okay వస్తున్నాను. రివాల్వర్ రీటా అని తమిళ్లో ఒకటి వస్తుంది, తెలుగులో ఉప్పు కప్పు రంబు అని, అది ఒక కామెడీ ఫిలిం. అది బేబీ జాన్ అని నా హిందీ సినిమా వస్తుంది, అది డిసెంబర్లో ఉంటుంది. ఇప్పుడు
ఆల్
ఏంటండి, ఇది దసరా దివాళీకి మాంగళ్యం షాపింగ్ మాల్లో చాలా ఆఫర్స్ ఉన్నాయి. అండ్ ఫుల్ ఫ్యామిలీస్కి, మెన్, కిడ్స్, విమెన్ అందరికీ ఆఫర్స్, కలెక్షన్స్ ఉందంట.
తీసుకొచ్చేసి కొనుక్కొని ఇక్కడనే పర్చేస్ చేసి
So all of you please come and shop for Dasara. చాలా కలెక్షన్స్ ఉన్నాయి అండ్ గిఫ్ట్లు కూడా ఉన్నాయి.
గిఫ్ట్లు కూడా ఉన్నాయి.
నాకు దొరికి రేట్ ఇస్తారు, బెస్ట్ క్వాలిటీ ఇస్తారు, నాకు ఒక శారీ కూడా ఇస్తారు.
హాయ్
నా ఇదేంటి?
అన్న మల్లికార్జున్, కేదారి శివప్రసాద్ అండ్ ఇది బావా బామ్మర్దుల ఒక కలయిక. అండ్ బావా బామ్మర్దుల ఒక కలయిక. ఓన్లీ 4 ఇయర్స్ 5 ఇయర్స్ లోపట్నే హైదరాబాద్లో 10 స్టోర్స్ ఓపెన్ చేసామండి. ఇప్పుడు ఇంకా 2 స్టోర్లు 27వ తారీఖు నాడు నార్సింగే ఉంది, 29వ తారీఖు మర్రి చెట్టు ఉంది. అండ్ దీపావళికి కర్ణాటకలో రాయచూర్ అండ్ గుల్బర్గాలో ఉన్నాయండి. హైదరాబాద్ ప్రజలకు ఇవాళ 10 స్టోర్లు పెట్టినామంటే మీరే అర్థం చేసుకోండి ప్రజలు మమ్మల్ని ఎంత ఆనందించారు, మమ్మల్ని ఎంత అభిమానించారు. దాన్ని బట్టే మేము ఇవాళ 10వ స్టోర్కు రీచ్ అయ్యాము. ఈ 2 రోజులలో మళ్ళీ 2 స్టోర్లు ఉన్నాయండి. మెన్స్, కిడ్స్, పంజాబీ అండ్ పట్టు, పెళ్ళిళ్ళకు కావాల్సిన, శుభకార్యాలకు కావాల్సిన, గృహప్రవేశాలకు కావాల్సిన, చిన్న 21 డేస్ బేబీ కావాల్సిన అన్ని రకాలుగా మన దగ్గర కొత్త కొత్త వెరైటీలు ఉంటాయండి. అండ్ రేట్ అండ్ క్వాలిటీ మా స్పెషల్ ఏంటంటే రేట్ ఇస్తాము అండ్ క్వాలిటీ ఇస్తాము. మీరు బాంబే కానీ అమెరికా కానీ ఇట్లా కొత్త కొత్త ఫ్యాషన్స్లలో ఏదైతే వెరైటీ ఉంటుందో ఆ వెరైటీ మేము అడ్వాన్స్గా అక్కడ
ఫ్లోరల్ అని ట్రెండింగ్ ఫ్లోరల్ నడుస్తుందని.
Okay,
పైకెక్కకండి, పైకెక్కకండి బాబు, ఏంది?
you got one correct corner కదా.
<laughs>
She's sitting like she's settled.
Settled.
ఓకేనా?
ఆయన పేరు మీద ఖర్చు రాయి.